హాయ్ హలో అండి, ఇవాల్టి వ్లాగ్లోని ధర్మ సందేహాల గురించి తెలుసుకుందాము. ఇవాల్టి ధర్మ సందేహాలలో సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపం ఎందుకు దాల్చినారు, వాటి దానికి కారణమేమిటి అనే సందేహాన్ని ఇవాల్టి వ్లాగ్లో మనం తెలుసుకుందాము. సుబ్రహ్మణ్య స్వామి శివపార్వతుల ముద్దుల తనయుడు. మనకందరికీ తెలిసిన కథే విఘ్నేశ్వరుడు గణాలకు అధిపతి ఎలా అయ్యాడని. సుబ్రహ్మణ్య స్వామి సర్పాకృతి దాల్చడానికి విఘ్నేశాధిపత్యానికి ముడిపడి ఉంది. ఒకరోజు దేవతలు మునులు పార్వతీ పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి మాకు ఏమి పని చేసినా విఘ్నము కాకుండా కొలుచుకోవడానికి వీలుగా ఒక దేవుడిని కనుకరించమని కోరారు. ఆ పదవికి గజాననుడు, కుమారస్వామి ఇద్దరూ పోటీ పడ్డారు. ఆ సమస్య పరిష్కరించడానికి శివపార్వతులు ఎవరైతే ముల్లోకాలలోని అన్ని పుణ్యనదులలో స్నానం చేసి ముందుగా ఎవరైతే వస్తారో వాళ్లే ఈ పదవికి అర్హులు అని అంటారు. దానికి అంగీకరించి కుమారస్వామి విఘ్నేశ్వరుడు ఒకరిపైన ఒకరు పోటీ పడతారు. కుమారస్వామి నెమలి అతని వాహనము ఎంతో వేగంగా వెళుతుందని కుమారస్వామి నెమలి వాహనం నెక్కి వెళ్ళిపోయాడు. అప్పుడు గజాననుడు తన వాహనం ఎలుకని చాలా నెమ్మదిగా వెళుతుందని తలచి ఏమి చెయ్యాలో తోచక ఒక యుక్తితో ఆలోచించి భక్తి శ్రద్ధలతో మంత్రజపాలతో మూడుసార్లు తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేసి కైలాసంలోనే ఉండిపోయాడు. తల్లిదండ్రులు చుట్టూ మూడుసార్లు తిరిగి తాని ప్రపంచాన్నంతా ముల్లోకాలను తిరిగి వచ్చాడని తన తల్లిదండ్రులే అంతా అని చెప్పడంతో శివపార్వతులు సంతోషించి గణాలకు అధిపతిని చేస్తారు. అందుకే ఆయనను గణాధీశుడు అని అంటారు. ఇంతలో ముల్లోకాలు తిరిగి వచ్చిన కుమారస్వామి తన అన్నకు ఆధిపత్యం ఇచ్చారని అలిగి కైలాసాన్ని వదిలి భూలోకానికి చేరుకుంటాడు. కుమారస్వామి వచ్చిన స్థలమే భూలోకంలో శ్రీశైలము. శ్రీశైలములోని శిఖర దర్శనము దీనిని క్రౌంచపర్వతమని పేరు. శివపురాణములోని కుమార సంహిత కుమారఖండంలో ఈ కథ ఎంతో ప్రఖ్యాతిగాంచింది. ద్వాదశ జ్యోతిర్లింగాలలో శ్రీశైలంలో మల్లికార్జున లింగము వెలసడానికి కారణము సుబ్రహ్మణ్యస్వామి. అలిగి వచ్చిన తన కుమారుని చూడటానికి శివుడు ఒక వృద్ధ రూపంలో శ్రీశైలానికి వస్తాడు. ఆయనే ఇప్పుడు శ్రీశైలంలో వృద్ధ మల్లికార్జునుగా లింగ రూపంలో వెలసినారు. ఆ తరువాత అసలు శివుడిగా పార్వతీదేవి భ్రమరాంబికగా తన కుమారుని చూడటానికి వస్తారు. అందుకే శ్రీశైలములో రెండు లింగాలున్నాయి. ఒకటి వృద్ధ మల్లికార్జున లింగము, లోన వెలసిన అసలు మల్లికార్జున లింగంగా ఉంది. పూర్వము శ్రీశైలము ఒక కీకారణ్యము. బోయజాతైన చెంచు జాతి అధికంగా ఉండేవాళ్లు. ఆ చెంచు జాతి వాళ్లల్లో ఒక ఆయన సుందరవల్లి అనే కూతురిని పెంచుకున్నాడు. పేరుకు తగ్గట్టే ఆమె అందము. పాతాళలోకంలో ఉన్న ఆదిశేషుడు కొడుకైన కుముదుడి కూతురు వల్లి, అంటే ఆదిశేషుని మనవరాలు. సర్పజాతికి చెందినది ఈ వల్లి. మానవ రూపంలో వల్లీదేవి శ్రీశైల అడవులలో చెంచుజాతి వాళ్లతో ఉండేది. అప్పుడు తల్లిదండ్రుల మీద అలగి వచ్చిన సుబ్రహ్మణ్య స్వామి శ్రీశైల అడవుల్లో వల్లిని చూసి మోహించి ఆమెను పెళ్లి చేసుకోవడానికి వల్లి పెంపుడు తండ్రిని అడుగుతాడు.
ఇది కాని పని అని, ఆమె సర్పజాతికి చెందినదని, పగలంతా మానవ కన్య రూపంలో, రాత్రైతే పాముగా మారుతుందని, ఆమె పామును తప్ప ఎవరిని పెళ్లాడదని వల్లి తండ్రి చెబుతాడు. అది విని సుబ్రహ్మణ్య స్వామి వల్లి కోసం తాను కూడా సర్పరూపం దాలుస్తానని చెప్పగా పాముగా మారుతాడు. మార్గశిర శుక్లపక్ష చవితి నాడు సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపం దాల్చినాడు. షష్ఠి రోజున చెంచుజాతి మర్యాదల ప్రకారంగా ఇద్దరి పాములకు అంటే సుబ్రహ్మణ్య స్వామికి వల్లీదేవికి పెళ్లి చేస్తారు. పాము బ్రహ్మజ్ఞానానికి కుండలినికి ప్రతీక కనుక ఈ రోజు నుంచి నీవు బ్రహ్మణ్య దేవుడవని, సుబ్రహ్మణ్యుడవని, అంటే మంచి పరబ్రహ్మ స్వరూపుడవని వల్లీదేవి అసలు తండ్రైన ఆదిశేషుని కుమారుడైన కుముదుడు బిరుదనిస్తాడు. ఈ విధంగా కుమారస్వామి పెళ్లి కోసము, తన భార్య వల్లి కోసము తన రూపం మార్చుకొని ఆదర్శ స్వరూపుడయ్యాడు. స్త్రీలను గౌరవించడంతో సుబ్రహ్మణ్య స్వామికి సాటి లేరు. ఆ మహానుభావుడు సర్పరూపం దాల్చి స్త్రీ జాతిని గౌరవించడంతో స్త్రీలు ఆయనను ఆరాధ్య దేవుడిగా కొలుస్తారు. కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామి మంగళకరుడు. మన యొక్క రూపము కూడా సుబ్రహ్మణ్య స్వామి రూపమే, అంటే సర్పరూపము. సర్పరూపములోనే మనిషి జీవితము మొదలవుతుంది. మన వెన్నెముక సర్పాకారంలో ఉంటుంది. మనిషికి షట్చక్రాలు ఉంటాయని చెబుతారు. మూలాధారం నుంచి సహస్రారం వరకు షట్చక్రాలలో శక్తి అంతా సర్పరూపంలోనే ప్రవహిస్తూ ఉంటుంది. అది సుబ్రహ్మణ్య స్వామి శక్తి రూప స్వరూపమని మనం భావించవచ్చు. కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి. మన జీవితము మంగళకరంగా శుభకరంగా ఉండాలంటే ఆ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి. వివాహము, సంతానము, వృత్తి, భూ సంబంధమైన లావాదేవీల కోసము ఆయనను పూజిస్తారు. సర్పాకారంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి వారి టెంపుల్స్ మన సౌత్ ఇండియాలో ఎంతో పేరుగాంచింది. Kukke Subramanya Swamy temple, Nagalamadaka temple, Muktinaga, Ghati Subramanya in Karnataka, Mopidevi temple in Andhra Pradesh. ఇంతేనండి ఇవాల్టి వ్లాగ్. ఆ సుబ్రహ్మణ్య స్వామి చల్లటి చూపులు మనపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.